హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఇవాళ ఒక కొత్త రకం టాపిక్తో, వామ్మో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా సమాజంలో అన్నట్టు మనకు విచిత్రమైన మనస్తత్వం కల కొంతమంది వ్యక్తుల గురించి చెప్పుకుందాం. అందులో ఒకసారి ఎదురు పోర్షన్లో కొత్తగా దిగాడు ఒక ఆయన. సరే, పొద్దున్నే ఒక అతను రావటం, సార్ మిమ్మల్ని ఆఫీసర్ గారు పిలుస్తున్నారు సార్. ఏంటా ఏంటి ఆఫీసర్ పిలవగానే నేను ఎగేసుకుని రావాలా? వాడు పెద్ద బుడింగాడా? నేను రానన్నాను చెప్పా. ఏంటి వాడు పిలవటం నేను వెళ్ళటమా? ఇక వాడు ఏం చేసుకుంటాడో చేసుకోమను, ఇదిగా నన్ను ఏం చేయలేడు, నన్నేం పీకలేడు, ఇగో వాడు ఏం చేసుకుంటాడో చేసుకోమను, నేను రాను, రానంటే రాను అంటాం. సరే అని చెప్పి నేను వెళ్ళిపోవటం. మళ్ళీ మరుసటి రోజు ఆయన మళ్ళీ రావటం, సార్ మిమ్మల్ని ఆఫీసర్ గారు రమ్మంటున్నారు సార్, కానీ మళ్ళీ ఈయన ఆఫీసర్ని బండబూతులు తిట్టడం. ఇలా వారం రోజులుగా జరుగుతుంటే ఈ ఎదురింటి పోర్షన్లో ఉన్న ఆయనకి ఏంటి అసలు ఈ తతంగం అని చెప్పి అతన్ని పట్టుకొని బయట, సార్ మీరేంటి ఇలా రావటం, ఆయనేమో తిట్టడం, మళ్ళీ మీరు వెళ్ళిపోవటం ఏంటిది అన్నాడు. ఆ ఏం లేదు సార్, ఆయన హెడ్ గుమాస్తాగా పనిచేసాడు. ఆ పని చేసినప్పుడు ఆ ఆఫీసరు బాగా హెరాస్ చేశాడు దీన్ని. దాంతో అప్పుడు ఏమీ అనలేక ఆ కక్షంతా తీర్చుకోవడానికి ఇప్పుడు రిటైర్డ్ అయిపోయాడు. అందుకని ఆ ఆఫీసర్ని తిట్టాలని మనసు తీరా నన్ను పొద్దున్నే రమ్మంటాడు. నేను రమ్మని ఇలా ఆఫీసర్ గారు పిలిచారని చెప్తాను. అప్పుడు ఆ ఆఫీసర్ని బండబూతులు తిట్టి ఆయన ఆ ఈగోని సాటిస్ఫై చేసుకుంటాడు అనమాట. అందుకని ఇలా నేను పొద్దున్నే వచ్చి అడిగి ఆయన ఆఫీసర్ని తిట్టి ఆయన అవన్నీ నేను విని మళ్ళీ నేను వెళ్ళటానికి నాకు నెలకి పదివేల రూపాయలు జీతం ఇస్తారు సార్. చూసారా, మనసులో ఉన్న కక్షను తీర్చుకోవడానికి పదివేలు ఖర్చు పెట్టైనా సరే ఆ రిటైర్డ్ హెడ్ గుమాస్తా ఏం పని చేస్తున్నాడు? మరి ఇట్లాంటి వ్యక్తులు కూడా ఉంటారా అనిపిస్తుంది అన్నమాట. అంతేకాదండి, ఒకసారి ఒక అతను వెతుక్కుంటున్నాడు, ఏదో పోగొట్టుకున్నాడు, వెతుక్కుంటున్నాడు. ఎందుకంటే ఏంటి ఏదో వెతుకుతున్నావు అంటే, ఆ ఉంగరం పోయింది. ఉంగరం పోయిందా? ఇక్కడేనా? ఇక్కడ కాదు, ఆ సందు చివర. అదేంటండి మరి ఆ సందు చివర పోతే ఇక్కడ ఎదుగుతారేంటి? అలా మేమన్నా తెలివి తక్కువ, అది సందు చివర కరెంటు లేదు, చీకటిగా ఉంది, అందుకనే ఇక్కడ వెతుకుతున్నాం. చూసారా, ఇలాంటి వ్యక్తులు కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తుంటారు. ఒకసారి ఒక సింగారు ఇంకో ఇద్దరిని బండి మీద బైక్ మీద ఎక్కించుకొని మొత్తం ముగ్గురు రై వెళ్ళిపోతున్నారు. వెంటనే ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆపి, ఆప ఆపో బండి ఆపో అని. అరే ఇప్పటికే ముగ్గురు ఉన్నాం, ఇంకా నీకు ఎక్కడ లిఫ్ట్ ఇస్తాం, పోతావా అనుకుంటూ వెళ్ళిపోయాడట. ముగ్గురు ఎక్కారని కేసు రాద్దాం అనుకుంటే ఆయన ఈయనకి లిఫ్ట్ అవునని చెప్పేసి వెళ్ళిపోయాడట. ఇలాంటి వ్యక్తులు కూడా మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటారు. అలాగే ఒకసారి ఒక భార్య భర్తతో అంటుంది, ఏమండి ఆ పక్కింటి ఆయన మూడో పెళ్ళాం చనిపోయింది, వెళ్ళి పలకరించరండి, లేదా బాగుండదు.
ఏంటే ఏంటే పలకరించేది? వాడు మొదటి పెళ్ళాం పోయింది, వెళ్ళి పలకరించా. మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ రెండో పెళ్ళాం పోయింది, వెళ్ళి పలకరించా. మళ్ళీ మూడో పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు మూడో పెళ్ళాం కూడా పోయిందా, నేను వెళ్ళి పలకరించాలా? ఏ వాడు ఒక్కసారైనా వచ్చి నన్ను పలకరించాడే? కుదరదు, నేను వెళ్ళానంటే వెళ్ళను అంతే. ఇట్లాంటి వ్యక్తులు కూడా అక్కడక్కడ మనకు తగులుతూనే ఉంటారండి. మరి ఒకసారి ఒక ఇద్దరు స్నేహితులు మాట్లాడుకుంటున్నారు. స్నేహితులు మాట్లాడుకుంటూ, రేయ్ నువ్వు పెంచే కుక్క బా బాగా తెలివైందిరా. ఏ అదేరా మొన్న నీకు గుండె నొప్పి వచ్చి పడిపోయావా, వెంటనే నీ కుక్కెళ్ళి డాక్టర్ని పిలుచుకొచ్చింది, అంత తెలివితేటలు దానికి. ఆ దాని బొంద తెలివితేటలు, అది ఎవరిని పిలుచుకొచ్చింది అనుకుంటున్నా? ఆ పశువుల డాక్టర్ని పిలుచుకొచ్చింది. తెలివైందిగా. మరి ఇలా ఉంటాయి అన్నమాట. నేను మనుషులే కాదు, కుక్కల్లో కూడా తెలివైన కుక్కలు ఉంటాయండి. ఒకసారి ఒక ఆవిడ ఉత్తరం రాస్తుంది. ఏమిటే రాస్తున్నావు? ఆ మా అత్తగారికి లెటర్ రాస్తున్నాను. ఏంటి మీ అత్తగారికి లెటర్ రాస్తున్నావా? నీకు రాయటమే రాదు కదే. అంటే మా అత్తగారికి కూడా చదవడం రాదులే, అందుకే రాస్తున్నా. చూసారా చూసారా దొందు దొంది, వీడికి రాయటం రాదు, ఆవిడకి చదవటం రాదు, అందుకని ఇద్దరు చక్కగా లెటర్స్ రాసుకోవడం చదువుకోవడం జరిగిపోతుంది అనమాట. ఇలాంటి వ్యక్తులు కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటారండి. ఒకసారి ఒక పేషెంట్ డాక్టర్ గారు ఇచ్చిన బిల్లు చూసి, డాక్టర్ గారు ఎంత ట్రీట్మెంట్ చేస్తే మాత్రం మీరు ఇంత పెద్ద బిల్లు వేస్తే ఎట్లా అండి? ఈ బిల్లు చూస్తుంటే నా రక్తం సలసల సలసల కాగిపోతుందండి. ఇక నీ చల్లారిన రక్తాన్ని సలసల మరిగేలా చేసినందుకు ఇంకో ఐదు వందల రూపాయలు కలిపి బిల్లు పెరిగిపోయింది. చూసారా, ఇంకా నాలుగు మాటలు మాట్లాడితే ఇంకో నాలుగు వందల ఎక్స్ట్రా అవుతుంది అనమాట. గమ్మత్తు ఏంటంటే ఒక్కొక్కళ్ళు మేమే తెలియగలం అనుకుంటారు. ఒకసారి ఒక అతను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి చెయ్యి అందించి చూడండి అన్నాడు. అవునయ్యా, ఏమిటి నీ ప్రాబ్లం ఏమిటి? ఏంటి మీకు ఐదు వందల రూపాయలు ఫీజు కట్టి నేను ప్రాబ్లం చెప్తే ఇంకా మీ గొప్పతనం ఏంటి? ఇదిగా నేనేమి చెప్పకుండానే మీరు నా ప్రాబ్లం ఏంటో చెప్పాలి, అది మీ గొప్పతనం. ఓహో అలాగా, అలా అయితే నువ్వు రావాల్సింది మా హాస్పిటల్కి కాదు, ఆ ఎదురుగా ఉంది చూసావా ఆ హాస్పిటల్కి. ఎదురుగా ఉందా? ఏ హాస్పిటల్? అది పశువుల హాస్పిటల్. అక్కడికి వెళ్ళారనుకోండి మీరు ఏం చెప్పక్కర్లా, ఆయన మొత్తం చూసుకుంటాడు. ఎంత తెలివిగా సమాధానం చెప్పాడో చూసారా డాక్టర్ గారు. మరి అట్లా ఉంటారనమాట. మందే తెలివితేటలు కాదు, అవతల వ్యక్తికి కూడా చాలా తెలివితేటలు ఉంటాయని అనుకోవాలి అప్పుడప్పుడు. ఒకసారి ఒక భర్త కోపంతో, ఏమే నా పర్సులో పది రూపాయల నోట్లు ఐదు తగ్గినాయి, ఏది వాడిని పిలువు, ఎందుకు తీశాడో ఇప్పుడే అడుగుతాను, తీసుకురా వాడిని పిలువ. ఏ ఎంతసేపు నా కొడుకు మీద ఆడిపోసుకుంటేనే, ఏ నేను కూడా ఇదే ఇంట్లో ఉన్నానుగా, ఆ పది రూపాయల నోట్లు నేనే తీయొచ్చుగా, నా కొడుకే తీశారని ఎందుకు మీకు అనుమానం? నువ్వైతే ఆ పది రూపాయల నోటు జోలికి ఎందుకు వెళ్తావే, నువ్వైతే ఏకంగా ఐదు వందల రూపాయల నోట్లే పట్టుకుంటావు. పది రూపాయలు తీశాడంటే ఇది వాడి పని, రమ్మను వాడిని రమ్మను. చూసారా, ఈవిడ వీళ్ళ ఆవిడ పది రూపాయల జోలికి వెళ్ళదండి, ఎంతసేపు ఐదు వందల రూపాయల జోలికి వెళ్తుంది అనమాట. అది బాగా తెలుసు వాళ్ళ ఆయనకి. అందుకనే అసలు వాళ్ళ ఆవిడ గురించి ఆలోచించాల, కొడుకు గురించి ఆలోచించాడు. అది సంగతి. మనం భోజనాల్లో చూస్తూ ఉంటాం, జనరల్గా ఐదు వందల మందికి భోజనాలు అంటే ఐస్ క్రీమ్ మాత్రం పదిహేను వందలు పెట్టాల్సిందే. ఎందుకంటారు, ఒక్కొక్కళ్ళు రెండు మూడు కూడా తినేస్తుంటారు. ఇట్లాగే ఒకసారి భోజనాలు అయిన తర్వాత ఐస్ క్రీమ్ కని చెప్పి ఒకతను వెళ్ళటం, తీసుకోవటం, వచ్చి మళ్ళీ తినటం, మళ్ళీ వెళ్ళటం, ఇంకో ఐస్ క్రీమ్ తీసుకోవడం, అలా ఒక ఏడెనిమిది లైన్ చేసాడు. వాళ్ళ ఆవిడ కోపం వచ్చి, ఏమండి ఏమిటా కకృతి, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, ఇప్పటికే ఏడో ఎనిమిదో తిన్నారు, ఆపేయండి, ఇదిగా నన్ను వాళ్ళు ఏమనుకోరు, ఎందుకో తెలుసా, అది నీకని చెప్పి తీసుకొచ్చి తింటున్నా నేను. అది సంగతి. చూసారా తెలివితేటలు, వాళ్ళ ఆవిడకని చెప్పి తీసుకొచ్చి తినేస్తాడు అనమాట. అప్పుడు ఏంటంటే ఈయన మంచోడే, వాళ్ళ ఆవిడ మాత్రమే ఏడెనిమిది తిందని, పాపం ఆమె తిన్నది లేదు, మొత్తం మనోడే లాగిచ్చాడు. కానీ వాళ్ళ ఆవిడ పేరు చెప్పేశాడు. ఇట్లాంటి వాళ్ళు కూడా అక్కడక్కడ తటస్థపడుతూ ఉంటారు మనకి. ఇక గమ్మత్తు ఏంటంటే జనరల్గా మనం సరుకులు కట్టించినప్పుడు మొత్తం సరుకులు పేర్లు రాస్తాం, వాళ్ళు కట్టేస్తారు, మనం తీసుకెళ్ళిపోతుంటాం. అట్లాగే ఒక అతను ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చి, ఏమయ్యా నిన్న సరుకుల పట్టి ఇచ్చాను, అందులో ఒక్క పొట్లం మాత్రం తేడా వచ్చిందయ్యా, ఇది మార్చాలి అన్నాడు. ఇదిగో అక్కడ ఏం బోర్డు రాసాం, నో ఎక్స్చేంజ్. ఇదిగో మా మేము చాలా ఒకటి రెండు సార్లు మేము తనిఖీ చేసి మేము ప్యాక్ చేస్తాం, మీరు ఇలా వచ్చేసి మారింది వేరే ఇచ్చారు ఇవన్నీ అంటే మా దగ్గర కుదరవు, మేము తీసుకునే ప్రసక్తే లేదు, నో ఎక్స్చేంజ్, ప్లీజ్ వెళ్ళండి వెళ్ళండి. అప్పుడు ఆ అవతల వ్యక్తి, ఇదిగో నేను కేజీ కందిపప్పు రాశా, మీ వాడు కేజీ జీడిపప్పు కట్టాడు, అందుకే ఆ కేజీ జీడిపప్పు ప్యాకెట్ ఇచ్చి ఆ కేజీ కందిపప్పు తీసుకుపోదామని వచ్చా. నో ఎక్స్చేంజ్ అన్నాగా నీ కర్మ, నేను తీసుకొని పోతున్నా. చూసారా, న్యాయానికి రోజులు లేవు. ఒకసారి ఒక హస్బెండ్ భార్యకు ఒక చీర కొనుక్కొచ్చాడు. ఇది వస్తే అది చూసి, చీ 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 చీ, అసలు మీకు టేస్ట్ అనేదే తెలియదండి, అసలు మీ సెలక్షనే వరస్ట్, ఏంటి చీర, ఇదేం చీర? అవును నాకు సెలక్షనే తెలియదు, నాకు టేస్టే తెలియదు, ఏమైనా నీ టేస్ట్ నీ సెలక్షన్ చాలా గొప్పదే, అందుకే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. కొట్టాడు దెబ్బ. ఒకసారి ఇద్దరు తోడి కోడళ్ళు మాట్లాడుకున్నారు. అక్క, మొన్న బావగారు వంద సంవత్సరాలు బతకడం ఎలా అనే పుస్తకాన్ని తీసుకొచ్చారు కదా, ఒకసారి చదివిస్తాను నాకు ఇవ్వా. గట్టిగా అరవకే, అది మా అత్తగారు వింటారని చెప్పి బీరువాలో దాచాను, ఇదిగో రా ఇస్తా. అత్తగారు ఎక్కడ చదివేస్తే వంద సంవత్సరాలు బతుకుద్దో అని తెగ కంగారు పడిపోతున్నారు కోడళ్ళు ఇద్దరు. ఏమండి, ఆ పుస్తకం చదివితే వంద సంవత్సరాలు బతుకుతారో లేదో నేను చెప్పలేను, కానీ మీరు Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి జోక్స్ రోజు విన్నారనుకోండి, హ్యాపీగా నవ్వుకున్నారనుకోండి, వంద సంవత్సరాలు గ్యారంటీ. అందుకనే మీరు ఇమీడియట్గా Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ Sanjeev baki.